హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So AP mega DSCకి సంబంధించి సో అఫీషియల్గా నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎట్టకేలకు మెగా DSC నోటిఫికేషన్ను ఈరోజు ప్రభుత్వం విడుదల చేయబోతూ ఉంది. మరి దాదాపుగా సో చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి సో DSC aspirants అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్. మరి మెగా DSC notification అనేది మరి ఈరోజు ఉదయం సో 10 గంటలకి సో అఫీషియల్గా వెబ్సైట్లో సో కంప్లీట్గా అప్లికేషన్ ప్రాసెస్ ఇదంతా కూడా ఉంటుంది. మరి ఈసారి DSCకి ఇచ్చినటువంటి సమయం కేవలం 45 రోజుల సమయం మాత్రమే. సో 45 రోజుల సమయం మాత్రమే ఉంది. మరి ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. మరి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది క్లియర్ కట్గా ఆల్రెడీ ప్రకటించేస్తున్నారు. మరి వాటికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా చూద్దాం. మరి ఖాళీలు సంఖ్య ఏ విధంగా ఉంది వివిధ జిల్లాల్లో అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే సో డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ చూడండి. సో శ్రీకాకుళం కానీ విజయనగరం, సో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఖాళీలను కూడా ఆల్రెడీ ప్రకటించున్నారు. సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఏ ఏ సబ్జెక్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అండ్ SGT పోస్టులు ఎన్ని ఉన్నాయి అనే దానిపైన చాలా చాలా క్లియర్గా ఇచ్చారు. మరి ఎక్కువగా కర్నూలు జిల్లాలో SGT పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. సో దాదాపు 1817 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ మొత్తం స్కూల్ అసిస్టెంట్లతో కలిపితే 2645 పోస్టులు. అండ్ తర్వాత చిత్తూరు జిల్లాలో 1473 పోస్టులు. అండ్ గుంటూరులో 1143, కృష్ణాలో 1208, వెస్ట్ గోదావరి 1035, ఈస్ట్ గోదావరి 1241. సో ఈ విధంగా అయితే పోస్టుల యొక్క సంఖ్య అయితే ఉంది. మరి SGT పోస్టులు అధికంగా ఉన్నాయి. మరి స్కూల్ అసిస్టెంట్ ఆ సబ్జెక్ట్ను బేస్ చేసుకొని సో ఇంగ్లీష్ పోస్టులు అయితే చాలా వరకు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ కొన్ని జిల్లాల్లో మిగతా సబ్జెక్టులు అండ్ సోషల్ స్కూల్ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో ఈ సబ్జెక్టులు సోషల్ సబ్జెక్టుకి సంబంధించి కూడా స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ పోస్టులు అయితే సో చాలా వరకు మెజారిటీ జిల్లాల్లో సోషల్ స్కూల్ అసిస్టెంట్ ఎక్కువ పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. మరి వీరందరూ కూడా సో బాగా ప్రిపేర్ అవ్వండి. అయితే ఇక్కడ మిగతా సో ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి స్కూల్స్లో కూడా సో ఆశ్రమ పాఠశాలల్లో డిస్టిక్ వైజ్ ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన కూడా సో చాలా క్లియర్గా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చున్నారు. మరి అఫీషియల్గా మీకు వెబ్సైట్లో కూడా అందుబాటులో ఈరోజు వస్తుంది. మరి ఇక్కడ చూసినట్లయితే మనకి జోనల్ పోస్టులకు సంబంధించి పీజీటీలు, టీజీటీలు ఇవన్నీ కూడా సో అత్యధికంగా ఇక్కడ చూడండి. సో జోన్ వైజు ఏ ఏ పోస్టులు ఉన్నాయి ఏంటి అనే దానిపైన కూడా సో చాలా క్లియర్గా ఇచ్చారు. అండ్ ఎక్కువ పోస్టులు జోన్ 4లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఎక్కువగా పోస్టులు అన్నీ కూడా మనకి సో జోన్ 4లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. తర్వాత జోన్ 3లో 570 పోస్టులు, జోన్ 2లో 348, జోన్ 1లో సో 400 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవి టీజీటీలు, పీజీటీలకు సంబంధించి. మరి ముఖ్యంగా మనం గమనించినట్లయితే సో మెగా DSCకి సంబంధించినటువంటి ఈ యొక్క షెడ్యూల్ సో ఇక్కడ చూడండి. సో నోటిఫికేషన్ అనేది ఈరోజు అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. మరి ఆన్లైన్ అప్లికేషన్ ఫీ పేమెంట్ అనేది ఈ నెల 20 నుంచి సో మే 15 వరకు కూడా అప్లికేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దాదాపుగా మనకి సో ఒక 15 రోజుల సమయం అయితే దీనికోసం కేటాయించున్నారు. అండ్ అదేవిధంగా ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేటటువంటిది కూడా సో మే 20 నుంచి కూడా అందుబాటులో ఉంటుంది. సో ఆన్లైన్ మాక్ టెస్టులు కూడా మే 20 నుంచి అందుబాటులో ఉంటాయి. అండ్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనేది మే 30వ తేదీ నుంచి కూడా హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మెగా DSC examination schedule అనేది సో జూన్ 6 నుంచి అండ్ జూలై 6వ తేదీ వరకు. సో చూడండి క్లియర్గా, సో జూన్ 6 నుంచి జూలై 6వ తేదీ వరకు కూడా సో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అయితే అప్డేట్ చేస్తున్నారనమాట. దాని తర్వాత initial key. So initial key అనేది సో ఎగ్జామ్ జరిగిన ఒక 2 రోజుల తర్వాత సో ఏ ఎగ్జామ్కి ఆ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఫైనల్ కీ అనేది కూడా ఒక 7 రోజుల తర్వాత ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు. ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని క్లియర్ చేస్తారు. తర్వాత మెరిట్ లిస్ట్ అనేటటువంటిది కూడా మరొక వారం తర్వాత వీటిని ప్రకటిస్తామని చెప్పి సో ప్రత్యేకించి సో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇక్కడ క్లియర్ కట్గా ఆ యొక్క షెడ్యూల్ని అయితే ప్రకటించడం జరిగింది. మరి డిఎస్సికి సంబంధించి సమయం తక్కువగా ఉంది, మరి ఈ సమయంలో చదివితే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతామా లేదా అనేది చాలామంది అందరికీ కూడా గందరగోళంగా ఉండేటటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మీరు ఎవరు కూడా అధైర్యపడనవసరం లేదు. సో అందరూ కూడా ప్రశాంతంగా చదవండి. సో అందరికీ కూడా ఒకే సమయం ఇప్పుడు. సో చదివిన వాళ్ళకి అటు చదవని వాళ్ళకి. సో చదివిన వాళ్ళకి ప్లస్ ఏంటి అంటే వాళ్ళు ఆల్రెడీ చదివున్నారు కాబట్టి సో ఇంకా రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి చదవని వాళ్ళ పరిస్థితి సో ఖచ్చితంగా so do or die situation అన్నమాట. సో ఇక్కడ మీరు ఎక్కడా కూడా టెన్షన్ పడకన్నా సో ప్రశాంతంగా సో నీట్గా సబ్జెక్ట్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారము నీట్గా ఫాలోఅప్ చేయండి. సో బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా మీరు ఈ సమయంలో సబ్జెక్ట్ వైజ్గా సో ఎవరైతే పూర్తిగా సబ్జెక్ట్ చదవలేదో వాళ్ళైతే మీరు ఏదో టాపిక్ సో ఖచ్చితంగా డైలీ ఒక టైం టేబుల్ వేసుకొని 3 సబ్జెక్ట్స్ని డేలో కవర్ చేసే విధంగా ఒక టైం టేబుల్ డిజైన్ చేసుకోండి. సో దాని ప్రకారం ఖచ్చితంగా డైలీ సబ్జెక్ట్ పైన టెస్ట్లు అయితే ప్రాక్టీస్ చేయండి. ఈ సమయంలో మీరు ఎంత ఎక్కువగా టెస్ట్లను మీరు ప్రాక్టీస్ చేయగలిగితే సో అంత ఎక్కువ బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే టెస్ట్లు అనేటివి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటూ ఎక్కడో ఒక్కడ మీరు ఆల్రెడీ టెట్కు చదివి ఉంటారు కాబట్టి కొంతవరకు సబ్జెక్ట్ పైన అవగాహన ఉంటుంది. సో ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాం ఏంటి అనేది ఒకసారి చూసుకుంటూ వస్తే సరిపోతుంది. సో మన యాప్లో అయితే చాలా నీట్గా ఎస్జిటికి సంబంధించి సబ్జెక్టు వారీగా ఎగ్జామ్స్ అయితే అప్డేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా దాదాపు ఒక 6-7 గ్రాండ్ టెస్ట్లు కూడా యాడ్ చేయడం జరిగింది. సో సబ్జెక్టు వారీగా so Telugu, English, maths, science, EVS మొత్తం సో అన్ని పిఐ సైకాలజీకి సంబంధించి ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్డేట్ చేస్తున్నాం. అండ్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి అయితే మన యొక్క యాప్లో ఇంటర్మీడియట్ కంటెంట్ వరకు కూడా ఎగ్జామ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. దానికి అడిషనల్గా మళ్ళీ బిట్ బ్యాంక్ను కూడా యాడ్ చేయడం జరిగింది. 6th నుంచి 10th class వరకు కంటెంట్కి సంబంధించి ప్రతి టాపిక్ పైన బిట్స్ ఇవ్వడం జరిగింది. దానికి కీ కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే యాప్ అయితే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మీకు నచ్చితేనే ఆ కోర్స్ అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. సో అందులో ఇబ్బంది ఏం లేదు. సో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి gun shot, so important areas ఏదైతే నీడ్ ఉందో ఆ ఇంపార్టెంట్ ఏరియాస్ పైన మనం ప్రత్యేకంగా క్లాసెస్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పీడిఎఫ్ ఇవన్నీ కూడా మనం పోస్ట్ చేస్తూ ఉన్నాం.
జీకే కరెంట్ అఫైర్స్ కోర్సులో ఉండేటటువంటి వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళకి, సో వాళ్ళందరూ కూడా బాగా ప్రిపేర్ అవుతున్నారు ఆల్రెడీ. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి యాప్ అయితే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మీకు చాలా క్లియర్గా దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను అప్డేట్ చేస్తూనే ఉన్నాను. అండ్ డిఎస్సికి సంబంధించి so GK current affairs point of వ్యూలో ఇంపార్టెంట్ ఏరియాస్ చదివితే సరిపోతుంది. మొత్తం కూడా అన్నెసెసరీ అంతా కూడా అవసరం లేదు. సో ఎక్కడ కూడా మీరేమి టెన్షన్ పడక్కర్లేదు. సో ప్రశాంతంగా సో నీట్గా చదవండి. సో 45 రోజుల సమయం ఉంది. ఇక్కడ అందరి ప్రయాణం కూడా ఇప్పుడు ఒకటేలాగా ఉంటుంది. సో ఇప్పటి వరకు చదివిన వాళ్ళు, సో చదవని వాళ్ళు ఈ 45 రోజులు ఎవరైతే ఒక పకడ్బందీగా నీట్గా చదువుతారో సో వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది ఏది అంటే సో సమయం ఎంత ఉండేది అనేది పక్కన పెడితే ఈ సమయం తక్కువగా ఉందని ఆందోళన చెందకండి. సో ఆత్మవిశ్వాసంతో మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. సో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. సో ఆత్మ సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. సో ప్రశాంతంగా చదవండి. సో ఏం ఇబ్బంది ఏం లేదు. కొంచెం నీట్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ఒక టైం టేబుల్ ప్రకారం 3 సబ్జెక్టులు మీరు మ్యాక్సిమం కవర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సమయం తక్కువగా ఉంది కాబట్టి. సో కొంచెం అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ మన యొక్క Vj studies ఛానల్లో కూడా నేను ఖచ్చితంగా రిమైనింగ్ సబ్జెక్ట్స్ సంబంధించి గన్ షాట్గా వచ్చేటటువంటి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ పైన అటు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కోడింగ్ క్లాసెస్ని కూడా నేను మీకు ఫాస్ట్గానే నేను అప్డేట్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో అందరికీ కూడా all the very best. So అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. So thank you so much. So video నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.